ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. ఇందిరా గాంధీ 42వ వర్ధంతి సందర్భంగా, సంగారెడ్డి లో ఇందిరా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన జగ్గారెడ్డి. ఇందిరా గాంధీ గారు దేశ ప్రజల కోసం తూటాలకు బలైన రోజు ఇది. బ్యాంక్ లను ప్రజల బ్యాంక్ గా మార్చింది ఇందిరా గాంధీ. రైతులకు, పేదలకు బ్యాంక్ లను చేరువగా చేసింది ఇందిరా గాంధీ. బ్యాంక్ లను జాతీయం చేసి బ్యాంక్ లను జాతీయ ఆస్తులుగా మార్చింది. బ్యాంక్ లను జాతీయం చేయడం వల్లనే గ్రామీణ స్థాయిలో బ్యాంక్ల సేవలు సాధ్యం అయ్యాయి. ల్యాండ్ సీలింగ్ చట్టం తెచ్చి దేశంలో భూమి లేని పేదలకు భూములు పంచిన చరిత్ర ఇందిరా గాంధీది. ఇంటి స్థలం లేని పేదలకు ఇందిరమ్మ జాగాలు ఇచ్చిన విషయాన్ని ఇప్పటికీ దేశ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఇందిరా గాంధీ చనిపోయిన రోజు దేశం మొత్తం చీకటి ఆయిపోయింది. ఇందిరా గాంధీ హత్య చేయబడ్డ రోజు సోనియా గాంధీ ఆమెతో పాటు ఉన్నారు. రక్తపు మడుగులో ఉన్న ఇందిరాగాంధీ, గాంధీ పక్కన ఆరోజు సోనియా గాంధీ ఉన్నారు. బలైపోతానని తెలిసి కఠినమైన నిర్ణయాలు తీసుకున్న ధైర్యవంతురాలు ఇందిరా గాంధీ. సోనియా గాంధీ, రాహుల్ గాంధీల కుటుంబానిది త్యాగాల చరిత్ర. ఆ కుటుంబం త్యాగాలు చేసిన సమయంలో మోడీ, అమిత్ షా, కేసీఆర్ లాంటి వాళ్లంతా ఎక్కడున్నారు? ఎవరు ఒప్పుకున్నా, ఒప్పుకోకున్నా ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీల కుటుంబానిది ఒక చరిత్ర. ఆరోజు ప్రతిపక్ష నేతగా ఉన్న వాజ్పేయి సైతం ఇందిరా గాంధీ గారిని అపరకాలికగా కొనియాడారు.
इंदिरा गांधी जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, इंदिरा गांधी अमर है, इंदिरा गांधी अमर है, इंदिरा गांधी अमर है। जब तक सूरज चांद रहेगा, इंदिरा जी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, इंदिरा जी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, इंदिरा जी का नाम रहेगा।
इंदिरा गांधी, इंदिरा गांधी, जब तक सूरज चांद रहेगा,
इंदिरा गांधी नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
इंदिरा गांधी नाम रहेगा।
इंदिरा गांधी, इंदिरा गांधी।
ఈరోజు ఇందిరా గాంధీ గారు, స్వర్గీయ ఇందిరా గాంధీ గారి యొక్క 42వ వర్ధంతి సంగారెడ్డిలో ఇందిరాగాంధీ గారి యొక్క స్టాచ్యూ దగ్గర వారి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు దేశ ప్రజలకు, భారతదేశ ప్రజలకు కోసమై బలిదానం కాబడ్డ సంగతి యావత్ ప్రపంచానికి తెలుసు.
ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా పేద భారతదేశంలో ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెటూరికి, ప్రతి పట్టణానికి ఏర్పాటు చేసిన ప్రజల కోసము బ్యాంకులను జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది. ఇదొక చరిత్ర ఇందిరాగాంధీ గారిది. ఇలాంటి చరిత్ర, ఇలాంటి పరిపాలన, ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి. ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వడము, దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము, ఇలాంటి ఎన్నో సంస్కరణలు ఇందిరాగాంధీ గారు వారి బలి కావడం జరిగింది ఆ రోజున. ఆ బలిదానం తర్వాత వారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు, తర్వాత రాహుల్ గాంధీ గారు, కాలక్రమంలో వాళ్ళ కుటుంబము త్యాగ. ఇది ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబ చరిత్ర, వారి త్యాగాల చరిత్ర. దేశ ప్రజల కోసం, దేశం కోసం బలి కావడం జరిగింది ఇందిరాగాంధీ గారు. అంటే 42 సంవత్సరాలు. మరి ఈనాడున్న జనరేషన్ కూడా ఇది గమనించాలి. ఇందిరాగాంధీ గారు Sangareddy, Medak parliament, Sangareddy head quarter ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన చరిత్ర, ఘనత ఇందిరాగాంధీ గారిది. ఇక్కడ BHEL రావడానికి కారణం వాళ్ళ తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారిది. ఈ ఉమ్మడి జిల్లా ఎప్పటికీ రుణపడాల్సిన పరిస్థితి. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, ఒక బీడిఎల్, ఒక BHEL, ఒక ఇక్రిసాట్, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ ఇందిరాగాంధీకి మన ఉమ్మడి జిల్లాకి ఇచ్చిన వరాలు. ఇది కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి, జ్ఞాపకం తెచ్చుకోవాలి.
ఈనాటికి 42 సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు బలి అయిపోయిన రోజు ఈ రోజు. కాబట్టి వారి శ్రద్ధాంజలి ఘటిస్తూ సంగారెడ్డిలో వారి యొక్క విగ్రహానికి పూలమాలతో శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.